ప్రార్థన అనేదానిని ఏటీఎం కార్డులో ఉపయోగించండి. డబ్బులు రావాలంటే ఏం చేస్తారు? పురుషులకు తెలుసు. ఏటీఎం మిషన్ దగ్గరికి వెళ్ళి డబ్బులు రావాలంటే ఏం చేస్తారు అబ్బాయి? కార్డు పెట్టకుండా నొక్కుతారా? నొక్కరు, కార్డు పెడతారు. ఇప్పుడు నువ్వు ఏదైనా పొందుకోవాలంటే దేవుని మందిరం దగ్గరికి వచ్చి ప్రార్థన అనే కార్డు ఉపయోగించు. ఏటీఎం ఎనీ టైం డబ్బులు తీసుకోవచ్చు. దేవుని మందిరంలో ఎనీ టైం ప్రార్థన చేయొచ్చు. స్తోత్రం కలుగునుగాక. ఎనీ టైం, పగలు రాత్రి అర్ధరాత్రి ఎప్పుడైనా నువ్వు పిలిస్తే పలుకుతాడు ఆయన. అర్ధరాత్రి డాక్టర్లు పలకరేమో, స్నేహితులు పలకరేమో, బంధువులు పలకరేమో, ఎనీ టైం పిలిచినా పలుకుతాడు ఆయన. ప్రార్థన అనే కార్డు ఉపయోగించు.